ఎగువన ఉన్న నల్లమల అడవుల్లో కురిసిన భారీ వర్షాలకు నంద్యాలలోని చామ కాలువ ఉధృతంగా ప్రవహిస్తోంది. చామ కాలువలో చేరిన వరద నీరు పట్టణంలోని శ్యామ్ నగర్లోకి వచ్చి చేరింది. ఎస్బీఐ కాలనీ సమీపంలో చామ కాలువలో వరద నీరు వంతెన పైభాగాన్ని తాకింది. వరద ఉధృతిని టీడీపీ జిల్లా కార్యదర్శి ఫిరోజ్, మున్సిపల్ రెవెన్యూ అధికారులు పరిశీలించారు. శ్యామ్ నగర్కు చెందిన పలువురిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
గత రెండు మూడు రోజుల నుంచి మా డివిజన్లో కురుస్తున్న వర్షాలకు గాను మహానంది మండలంలోని పాలేరు వాగు పొంగి పొర్లింది. అలాగే అక్కడ అగ్రికల్చరల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్, అలాగే హార్టికల్చర్ ఇన్స్టిట్యూషన్ కూడా కొంచెం నీళ్లు రావడం జరిగింది. అలాగే పక్కనే ఉన్నటువంటి చెంచు కాలనీలో కూడా నీళ్లు వస్తే ఒక ఫార్టీ నలభై కుటుంబాలని మేము సురక్షితంగా పాఠశాలలోకి చేర్చి వాళ్ళకి రిహాబిలేషన్ సెంటర్ ద్వారా టిఫిన్ కానీ భోజనం కానీ ఏర్పాట్లు చేయడం జరిగింది. అదే పాలేరు వాగు మనకు నంద్యాల మీదుగా చామకాలవ మీదుగా కుందు నదిలో కలుస్తుంది. చామకాలవ పారేటువంటి అడ్జసెంట్ ప్రాంతాలైనటువంటి శ్యామ్ నగర్లో కూడా పొంగి పొరలడం వల్ల కొన్ని కొన్ని ఇళ్ళకి ఒక కాలనీలో నీళ్లు రావడం జరిగింది. అక్కడ కూడా ఒక స్కూల్లోకి నీళ్ళు వచ్చిన వాళ్ళందరినీ కూడా తరలించడం జరిగింది.